మన ప్రభు అయిన రక్షకుడును యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. ఎంతగా అంటే నిన్ను నన్ను ప్రేమించింది ఆయన నీకోసం నా కోసము ఆ పరలోక భాగ్యాన్ని, ఉన్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి దిగివచ్చి నీ నా నిమిత్తము ఆయన ఉమ్ము ఊతలు అనుభవించి కొరడాలతో కొట్టబడి శరీరమంతా చీల్చబడి మూడు మేకుల మధ్యలో ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన రక్తమును చిందించాడు. అంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను అంతగా శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమించే దేవుణ్ణి కాదు అనుకొని, ఆ ప్రేమించే దేవుణ్ణి విడిచిపెట్టి, ఆ ప్రేమించే దేవుడినే వద్దు అనుకొని నువ్వు ఏదో లోకాశల ప్రేమకు వెళ్ళిపోతున్నావు. లోకాశల ప్రేమ నిన్ను మోసం చేస్తుంది, నిన్ను ఒంటరిని చేస్తుంది. కానీ ఒంటరిని చేయని, విడవని, మరవని ప్రేమ మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రేమ. ఎందుకనంటే ఆయన నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి ఆయన నిన్ను ఇంతగా పట్టించుకుంటున్నాడు, ఇంతగా నీ కూడా కూడా పడి వస్తున్నాడు, ఇంతగా నిన్ను అర్థం చేసుకొని ఏదో ఒక క్షణమున, ఏదో ఒక రోజున, ఏదో ఒక వారంలో, ఏదో ఒక నెలలో నువ్వు ఆయన యొద్దకు తిరిగి వస్తాము అని ఆయన నిన్ను కూడా కూడా పడి నీ వెంట వస్తూ ఉన్నాడు. అటువంటి ప్రేమ కలిగిన యేసయ్య నువ్వు ఎందుకు దూరం చేసుకుంటావు? ఎందుకు అటువంటి ప్రేమ కలిగిన దేవుణ్ణి కాదనుకొని లోకాశల వైపు తిరిగి అన్నీ కోల్పోయి, అందరి దగ్గర ఆదరణ కోల్పోయి, సంతోషం సమాధానం కోల్పోయి, ఈరోజు ఒంటరిగా మిగిలిపోయి నాలుగు గోడల మధ్యలో ఏడుస్తూ ఎంతకాలం నువ్వు మిగిలిపోతావు? ఈరోజు ప్రభు అంటున్నాడు, తిరిగిరా, నీకోసం నేను చేయవలసిన త్యాగమంతా చేశాను, చూపించవలసినంత ప్రేమను చూపించాను, నేను శాశ్వతమైన ప్రేమను నీ కోసము చూపించాను. ఆ ప్రేమను కాదని, ఆ ప్రేమను వద్దనుకొని ఎంతకాలం తిరుగుతావు? ఈరోజు తిరిగిరా, నేను నిన్ను అదే ప్రేమతో నేను ప్రేమిస్తాను. నువ్వు ఎంతగా పాడైపోయినా, ఎంతగా చెడిపోయినా, ఎంతగా నీ జీవితము అట్టడుగు స్థితికి వెళ్ళిపోయినప్పటికీ కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. తిరిగి వస్తావని నిన్ను ఎదురు చూస్తూ ఉన్నాను. నా ఎద్దుకు వచ్చినట్లయితే ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అత్యంత కృప కలిగిన యేసయ్య, నీ దివ్యమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీ కొందనాలు. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించినందుకే నీ కొందనాలు. మీరు మాకు అనుగ్రహించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.